హాయ్ అండి, ఈరోజు సైకాలజీలోని ఇంకొక టాపిక్ రక్షక తంత్రాల గురించి తెలుసుకుందాం. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. రక్షక తంత్రాలు అనే భావాన్ని మొట్టమొదటిగా ప్రవేశపెట్టినది సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ రక్షక తంత్రాలను మనుషులు ఒత్తిడి లేదా సంఘర్షణల నుంచి తప్పించుకోవడానికి రక్షక తంత్రాలను వాడతారు. అందులో ఫస్ట్ చూద్దాం, పరిహారం. ఒక వ్యక్తి తన కోరికలను తీర్చుకోలేకపోయినప్పుడు అదే కోరికలను ప్రత్యామ్నాయ పద్ధతిలో తీర్చుకోవడాన్ని పరిహారం అంటారు. ప్రత్యామ్నాయ పద్ధతిలో అంటే వేరొక విధంగా తీర్చుకోవడాన్ని పరిహారం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి జాతీయ స్థాయిలో క్రికెట్ ఆటగాడు కావాలనుకున్నాడు, కానీ ఆ కోరికను తీర్చుకోలేకపోయాడు. దానికి అతడు క్రికెట్లో శిక్షణ సంస్థను పెట్టి చాలామందికి శిక్షణనిచ్చి జాతీయ స్థాయిలో క్రికెట్ ఆటగాళ్ళను తయారు చేశాడు. అంటే ఆ వ్యక్తి తీర్చుకోలేని దాన్ని ఇంకొక విధంగా తీర్చుకొని ఆ కోరికను సంతృప్తి చెందడాన్ని పరిహారం అంటారు. నెక్స్ట్ హేతువాది హేతుకీకరణం. వ్యక్తి తన లక్ష్య సాధన క్రియలో సఫలం కాకపోయినప్పుడు సఫలం కాకపోయినప్పుడు తన చర్యలను ఏదో ఒక కారణంతో సమర్థించుకోవడమే హేతుకీకరణ. దీనికి ఒక సామెత కూడా ఉంది, అందని ద్రాక్ష పండ్లు పుల్లన అనే సామెత ఏ దానికి ఏ రక్షక తంత్రానికి చెప్తారంటే హేతుకీకరణకు. ఇది కూడా టెట్ డిఎస్లో ఎక్కువసార్లు అడిగారు ఈ సామెతని. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే వాళ్ళు ఏదైనా ఒక విషయంలో సఫలం కాలేనప్పుడు దాన్ని సమర్థించుకోవడానికి హేతుకీకరణను వాడతారు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఐపీఎస్ కోసం ప్రయత్నించిన వ్యక్తి దానిలో విజయం సాధించలేకపోయిన తర్వాత ఆఫీసర్ అయితే ఏ ఆఫీసర్ అయితే ఎప్పుడు చనిపోతామో తెలియదు కాబట్టి ఐపీఎస్లో సెలెక్ట్ కాకపోవడం మంచిదని సమర్థించుకోవడం ఏ దానికి సమ ఎగ్జాంపుల్ అంటే హేతుకీకరణకి ఎగ్జాంపుల్. నెక్స్ట్ హేతుకీకరణం, దమనం, ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా వచ్చాయి. దమనం మనసుకు బాధను, విచారాన్ని కలిగించే సంఘటనలను, అదేవిధంగా తీరని కోరికలను అచేతనంలో పంపించి మర్చిపోవడాన్ని దమనం అంటారు. మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఏదైనా ఒక విషయాన్ని కావాలని మర్చిపోవడాన్ని దమనం అంటారు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తన స్నేహితుల ముందు తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోవడా మర్చిపోవడాన్ని దమనం అంటారు. కావాలని మర్చిపోయేదాన్ని దమనం అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ ప్రతిగమనం. ఒక వ్యక్తి సమస్య ఎదురైనప్పుడు సమర్థవంతంగా ఎదుర్కోలేక పిల్లల్లాగా ప్రవర్తించడాన్ని ప్రతిగమనం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి మెడిసిన్ సీటు కోసం ప్రవేశ పరీక్ష రాసి వస్తుందనే నమ్మకంతో ఉన్ నమ్మకంతో ఉండే విద్యార్థికి ఆ సీటు రానప్పుడు చిన్న పిల్లలాగా పిల్లాడిలా చిన్న పిల్లాడిలా ఏడవడం, ఏమి తినకుండా ఉండడం, అలగడం ఇలాంటివి ప్రతిగమనం కిందికి వస్తాయి. నెక్స్ట్ స్వైరకల్పన. నిజంగా పొందని దానిని పొందినట్లుగా భావించడమే స్వైరకల్పన. స్వైరకల్పన అంటే ఊహ అని మనకు తెలుసు. కల్పన అంటే ఊహ అని మనకు తెలుసు. ఏదైనా ఊహించుకోవడాన్ని స్వైరకల్పన అంటారు. ఒక వ్యక్తి కలెక్టర్ అయినట్లు, కార్లలో తిరుగుతున్నట్లు ఊహించుకొని సంతృప్తి చెందడాన్ని స్వైరకల్పన అంటారు. ప్రక్షేపణం. ప్రక్షేపణం అంటే ఒక వ్యక్తి తనలోని ప్రేరకాన్ని లేదా లోపాలను ఇతరులకు ఆపాదించడమే ప్రక్షేపణం అంటారు. ఇక్కడ ఏమంటే ఒక వ్యక్తి తనకి ఇష్టం ఉండదు, కాకపోతే తనకి ఇష్టం లేదనే విషయాన్ని చెప్పకుండా వేరే వాళ్ళకు కూడా ఇష్టం లేదని చెప్పడాన్ని ప్రక్షేపణం అంటారు. దానికి ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి అవినీతి పరుడైతే ప్రపంచంలోని వారందరూ అవినీతి పరులేనని పేర్కొంటా పేర్కొనడం. అంటే ఒక వ్యక్తి గురించి నచ్చకపోతే ప్రపంచంలో వాళ్ళు అందరూ కానీ అలా నచ్చలేదని చెప్పడాన్ని ప్రక్షేపణ అంటారు. ఎక్కువ మంది ప్రక్షేపణంకి విస్థాపనంకి విస్థాపనంకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. ప్రక్షేపణం అంటే తనకు నచ్చని విషయాన్ని చెప్ప అందరికీ ఆపాదిస్తాడు. విస్థాపనం అంటే దీ దీనిలో ఒక వ్యక్తి తన కోరికను దమనపరచుకోవడము లేదా మార్చుకోవడము జరగదు, కానీ ధ్యేయాన్ని మారుస్తాడు. దీనికి ఒక సామెత ఉంది, ధ్యేయాన్ని మారుస్తాడు. దీనికి ఒక సామెత ఉంది విస్థాపనంకి. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం అనే సామెత ఏ రక్షక తంత్రానికి ఉపయోగిస్తారంటే విస్థాపనంకి. దీనికి ఎగ్జాంపుల్ ఏమంటే, ఉదాహరణకి ప్రధాన ప్రధాన ఉపాధ్యాయునిపై కోపం ఉన్న ఉపాధ్యాయుడు ఆ కోపాన్ని పిల్లలపై చూపించడాన్ని విస్థాపనం అంటారు. ప్రక్షేపణం అంటే తనకు నచ్చని విషయాన్ని వేరే వాళ్ళకి కూడా నచ్చదని చెప్పడాన్ని ప్రక్షేపణం అంటారు. విస్థాపనం అంటే వేరే వాళ్ళ మీద కోపాన్ని ఇంకొకరి మీద చూపించడాన్ని విస్థాపనం అంటారు. ఈ రెండు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, చూసుకోండి. ఇలా హేతుకీకరణకు కూడా వచ్చింది. అది అందని ద్రాక్ష పుల్లన అనేది హేతుకీకరణకి, అత్త మీద కోపం దుత్త మీద చూపడం అనేది విస్థాపనానికి. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. కన్ఫ్యూజన్ అయ్యే ప్రక్షేపణ విస్థాపనం కూడా డిఫరెంట్ గుర్తుపెట్టుకోండి.
తాదాత్మీకరణం. కోరిక తీరని వ్యక్తి అదే కోరిక తీరని వ్యక్తిలో తనకు తాను చూసుకొని తనే ఆ విజయాన్ని సాధించినట్లు తృప్తి చెందడమే తాదాత్మీకరణం. అంటే తను తీ తను తీర్చుకోలేని ఒక కోరికని వేరే వాళ్ళలో ఆ కోరిక నెరవేరిందని తనే సాధించినట్లు తృప్తి చెందడాన్ని తాదాత్మీకరణం అంటారు. ఎగ్జాంపుల్, సినిమాలో హీరో కావాలకు కావాలనుకున్న వ్యక్తి తను హీరో కాలేకపోయినప్పుడు తనలాగే ఉన్న లేదా తనకు నచ్చిన సినిమాలో సినిమా హీరోలో తనను తాను చూసుకుంటూ తృప్తి చెందడాన్ని తాదాత్మీకరణం అంటారు. ఉపసంహరణ. ఉపసంహరణ పరిస్థితులను ఎదుర్కోవడంలో వైఫల్యం కలగవచ్చునని భయంతో సమస్య నుంచి పారిపోయి భద్రంగా ఉన్నట్లు భావించుకోవడమే ఉపసంహరణ. ఉపసంహరణ అంటే ఏ ప్రయత్నం చేయకుండా ముందుగానే దాంట్లో విఫలం అవుతామేమో అనే ఉద్దేశంతో ఏ ప్రయత్నం చేయకుండా ఉండడాన్ని ఉపసంహరణ అంటారు. దానికి ఎగ్జాంపుల్, వ్యాసరచనలో పో వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ పాల్గొంటే సరిగా రాయలేమని, బహుమతి రాదనే ఉద్దేశంతో దానిలో పాల్గొనకపోవడం. దాంట్లో ఇంట్రెస్ట్ ఒక ఒక విషయంలో ఇంట్రెస్ట్ ఉన్నా దాంట్లో మనం చే పాల్గొన్నా కానీ దాంట్లో మనకి రాదని ముందుగానే ఆలోచించి ఉపసంహరించుకోవడాన్ని ఉపసంహరణ అంటారు. ప్రతిచర్యను రూపొందించడం. నెక్స్ట్ది, వ్యక్తి తనలోని అసలు ప్రేరణకు వ్యతిరేకమైన ప్రేరణను ప్రదర్శించడం. ఎగ్జాంపుల్, ఒకరి మీద కోపం ఉన్న ప్రేమ నటించడం, ప్రేమ ఉన్న కోపం కోపంగా ఉండడం, ఇలా వ్యతిరేకంగా ఉండడాన్ని ప్రతిచర్య రూపొందించడం అని అంటారు. తమ కోరికలను, ఉత్సుకతలను నేరుగా తృప్తిపరచుకోలేని వాటిని సంఘ సమ్మతమైన పద్ధతిలో వ్యక్తీకరించి తృప్తి తృప్తిని పొందడం. అంటే లైంగిక వాంఛలు, ప్రేమించడం, ఇలా మొదలైన కోరికలు వ్యక్తులు ఇష్టానుసారంగా తీర్చుకునే అవకాశం ఉండదు కదండి. దాన్ని వల్ల తీసుకోవడానికి వీలు కాదు కాబట్టి ఇలా తీరని కోరికలను సృజనాత్మకంగా మలిచి కవితలను రాయడం, బొమ్మలను గీయడం లేదా నాట్య రూపంలో ప్రదర్శించడాన్ని ఉదాత్తీకరణ అంటారు. అంటే తను తీర్చుకోలేని కోరికలను ఇంకొక రూపంలో, అంటే కవిత రూపంలోనూ ఇలా వేరే రకంగా తీర్చుకోవడాన్ని ఉదాత్తీకరణ అంటారు. Thank you. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.